ఈ దావీదు కీర్తనాకారుడు పలికిన మాటలో ఒకే ఒక వచనం, ముప్పై తొమ్మిది మొదటి వచనం, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. మరి ఒకసారి చెప్తున్నానండి, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును అన్నాడు. యాకోబు భక్తుడు అంటాడు, యాకోబు పత్రిక మూడు ఆరవ వచనములో, ఈ నాలుక అగ్నియే, ఇది మన శరీర అవయవాలలో ఉంటున్నది, పాప ప్రపంచానికి మాలిన్యమునంటగడుతున్నదంట ఇది. అంటే నోటి మాటను బట్టి నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అన్న తీర్పు ఇక్కడనే జరుగుతుంది. ఒక చిన్న అగ్గిపుల్ల ఎంత అడవినైనా కాల్చేస్తుంది. అలాగనే నీ చిన్న నోటి మాట ఎన్ని గొడవలకైనా దారి తీస్తుంది. అది ప్రాణాలు పోగొట్టే రీతిగా ఉండొచ్చు, నీ కుటుంబంలో చిచ్చు పెట్టే రీతిగా ఉండొచ్చు, లేకుంటే నీకు అనేక ఇబ్బందులు కలిగించేది నీ నాలుక. అందుకుందో ప్రభువా, ఆ మాట నీ మాటగా ఉండాలి అనేటువంటి మాటను దావీదు కీర్తనాకారుడు అంటాడు. ఇది యాకోబు భక్తుడు మూడవ అధ్యాయం అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే, నాలుకను ఏ నరుడును సాధు చేయ నేరడు. దీనిని సాధు చేసేదానికి చాలా కష్టం. అది మరణకరమైనది, విషముతో నిండినది. నాలుక ఎటువంటిదంట? మరణకరమైనది, విషముతో నిండినది. యాకోబు పత్రిక మూడు ఎనిమిదవ వచనంలో చెప్పబడిన రీతి, నా నాలుకతో నేను పాపము చేయకుండా మాట్లాడేది నా నాలుకే ప్రభువా, నా నాలుకను నేను కంట్రోల్లో ఉంచుకోగలిగినప్పుడు పాపానికి నేను దూరంగా ఉంటా, పాపానికి నేను దూరం పరిస్థితి. ఆ మంచి మాటలు మన నోట పలుకుదాం. భక్తిహీనుల ఎదుట కూడా మన సాక్ష్యాన్ని మనము కాపాడుకుందాం. మన నోట నుండి వచ్చే ప్రతి మాట అనేకులు చూసి ఆనందపడే రీతిగా ఉండాలి. మన మాటను చూసి వారి మనసులు నొచ్చుకోకూడదు. ఎవరైనా సరే మాట్లాడి మనము చేసే క్రియలు, మన ప్రార్థనలు వారికి నొచ్చుకొనకుండా వీలైనంతలో మనం కంట్రోల్లో ఉండడానికి ప్రయత్నము చేయాలి. అందుకే నాలుకను సాధుపరుచుకోల జాలనటువంటి దేవుడే దానిని సాధుపరుచుకున్నటకు దేవుని యొక్క ప్రార్థన, దేవుని యొక్క ఆశీర్వాదము పొంది నాలుకను కంట్రోల్లో ఉంచుకోగలిగి ప్రార్థించుకోగలిగితే దావీదు పలికిన రీతిగా నా నాలుకతో నేను పాపము చేయను దేవా, నాకు సహాయకుడుగా ఉండి నీవు కృప చూపు, వీలైనంతలో నాకు తోడుగా ఉండు. బైబిలే చెప్తుంది, మాట్లాడుటకు నిదానించు వాడై ఉండాలి. ఎవరైనా వినుటకు వేగిరపడు వాడై ఉండాలంటే దైవ వర్తమానము, దైవ మాటలు వినేదానికి ఆతృత కలిగి ఆశ కలిగి ఉండాలి. మాట్లాడడానికి నెమ్మదిగా ఉండాలా. ఎవరు నెమ్మదిగా ఉండి ఎవరు నిదానించి ఉంటారో వారి స్వరము దేవుడు వింటాడు.
వారి స్వరము దేవుడు వింటాడు. దేవుని స్వరము కూడా అన్ని నిమ్మలించిన తర్వాత మెల్లని స్వరముతోనే మనతో మాట్లాడతాడు దేవుడు. బైబిల్ అంతా ఆయన మెల్లని స్వరము వినబడగా అనేటువంటి మాటలు మనం చూస్తాం. ఆ మెల్లని స్వరము, ఆ దేవుని స్వరము నీవు నేను అందరము కలిగి ఉండుటకు దేవుడు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.